International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
మిర్చి ఇక్కడ రైతులు ఈసారి దిగుబడి తక్కువ వచ్చి పంట నష్టం పోయి మరి చీడ పురుగుల ద్వారా రైతులు నష్టపోయిన విషయం రైతుల ద్వారా తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా కొనుగోలు త్వరితగతిన వారిని మార్కెట్లో ఎక్కువసేపు ఉంచకుండా వెంట వెంటనే కొనుగోలు నిర్వహించాలని చెప్పేసి market సిబ్బంది వారికి, అదేవిధంగా కొనుగోలు చేసే వ్యాపారస్తులకు కానీ మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా రైతుల పక్షాన ఇంకా ప్రభుత్వం ఇప్పుడు ఈరోజు 20,000 కింటాకు 20,000 మిర్చి ధర పలుకుతుందని చెప్పేసి వాళ్ళు తెలియజేసారు. కాబట్టి ఇంకా రైతులు ఇంకా మార్కెట్లో ఇంకా మిర్చి ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు. మరి డిమాండ్ పడిపోకుండా రైతులను ఆదుకునే విధంగా దిగుబడి తక్కువ వచ్చింది కాబట్టి వారిని ఆదుకునే దిశలో market సిబ్బంది వారు, అదేవిధంగా కమిషనర్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా రైతులకు కూడా మీరు అధైర్యపడకండి, తప్పకుండా మన ఏరియాలోనే మరి 3 కంపెనీలు వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రంలోనే మహబూబాబాద్ మిర్చి, మహబూబాబాద్ జిల్లాలో పండించే మిర్చికి మంచి డిమాండ్ ఉంది. తప్పకుండా వెనుకో ముందో వాళ్ళు తప్పకుండా కొంటారు. మన మిర్చి కోసమే కంపెనీలు ఎక్కడి నుంచో వచ్చి కంపెనీలు మన దగ్గర పెట్టుకుంటున్నారు, బెంగళూరు నుంచి వచ్చి. కాబట్టి డిమాండ్ వస్తుంది. మీరు దాన్ని నిల్వ చేసుకోగలిగితే ఇంకా డిమాండ్ పెరుగుతుంది తప్ప తగ్గేది కాదు. ఎర్ర బంగారం. కాబట్టి రైతులు సహకరించి, market సిబ్బంది వారికి సహకరించి ఓపికతోని మరి ఆ కింటాల ప్రాసెస్ చేసుకొని కొనుగోలు నిర్వహించే విధంగా సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నా. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.